హలో, ఎలా ఉన్నారు అందరూ? అయితే ఈ మధ్య 2-3 రోజుల నుంచి బాగా వైరల్ అవుతుంది అది. ఏమైందంటే నేను అదొకటి పోస్ట్ చూసిన అన్నట్టు, జెమినీ ఏఐతోని గూగుల్ది జెమినీ ఒకటి ఉంటుంది యాప్. సో అది అందులో నేను అనుకుంటా రెమినీ యాప్ కూడా ఉంటుంది. అయితే అది గూగుల్ జెమినీ యాప్ వల్ల యువకుడి 70,000 కథ మాయం. అట్లా చూసేసరికి నేనే అనుకున్నా జెమినీ ఎందుకే ఉంటుంది, గూగుల్దేనే, మేబీ రెమినీ యాప్ కూడా ఉంది కదా, సో అదే ఉండొచ్చు అనుకున్నా. సో మళ్ళీ అలా నాకు తెలంగాణ పోలీస్ అఫీషియల్ నేను చూసినాను సైబర్ క్రైమ్ దానిలో పోస్ట్ చేశాను అన్నట్టు. సో అండ్ సో పలానా వ్యక్తిది 70,000 అక్కడ నుంచి స్వాహ అని. ఇక్కడ మీరు ఈ లేటెస్ట్ ఫ్యూచర్ ఏంటంటే ఏఐతోని ఫొటోస్ ఎడిట్ చేసుకోవచ్చు అన్నట్టు. మనం ప్రాంప్ట్ ఇస్తే మంచిగా అది క్రియేట్ చేసి ఇస్తుంది అన్నట్టు. నేను ఇక్కడ గోవాలో ఉన్నట్టు బ్యాక్గ్రౌండ్ పెట్టు, చేతిలో కొబ్బరి బోండం పెట్టు, సన్ గ్లాసెస్ పెట్టు, క్యాప్ పెట్టు. సో నువ్వు ఏ రకంగా ప్రాంప్ట్ ఇస్తే అది ఆ రకంగా ఇస్తుంది. డిపెండ్స్ ఆన్ ప్రాంప్ట్ ఏ రకంగా ఇవ్వడంలో ఉంటుందో. మంచి ప్రాంప్ట్ ఇస్తే ఆటోమేటిక్గా మంచిగా వస్తుంది అన్నట్టు. సో అప్పుడు ఏమైంది, వీళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా చేసుకోవాలి కదా అనే ఉత్సాహంతో ఇవి పడితే అవి అప్లికేషన్స్, మేబీ అది మోడా అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్నట్టు ప్రైవేట్గా గూగుల్లోకి వెళ్ళేసి సెర్చ్ చేసి ఏదో ఒకటి అది పెయిడ్ అయి ఉండొచ్చు, ఏదో అయి ఉండొచ్చు, లేకపోతే అది వస్తుంది కావచ్చు, ఏదో తెలియక ఏదో అప్లోడ్ చేసి ఉంటాడు, అది ఇన్స్టాల్ చేసి ఉంటాడు. సో అది ఇన్స్టాల్ చేసి అంటే మీ మొత్తం యాక్సెస్ యాక్సెస్ అలో అలో కొట్టాలి. ఇవి కొట్టడం వల్ల ఏమవుతుంది, వాడికి మొబైల్ మీద కంట్రోల్ అని వస్తుంది. సో దానివల్ల ఏమవుతుంది, సో మొబైల్ వాడి కంట్రోల్కి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. సో అట్లనే నా అకౌంట్ నుంచి కూడా డబ్బులు పోయినాయి. సో ఏవి పడితే అవి అప్లికేషన్స్ డౌన్లోడ్ చేయకూడదు. ఏ పెద్ద ప్రాబ్లం లేదు, మీకు ప్రతిదీ కూడా పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఈజీగా ఆల్టర్నేట్గా దొరికేటివి చాలా ఉంటాయి. ఓకే, మంచిగా ఉంది. ఇవాళ రేపు ఏఐతోనే ఉంది. ఇది తెలియకపోతే మీకు వచ్చిన లాంగ్వేజ్లో దాన్ని అక్కడ అడిగితే ఇది అఫీషియల్గా నేను ఎట్లా చేసుకోవాలి ఫ్రీగా పేమెంట్ చేయకుండా కూడా సో అనేది అడిగితే అదే చెప్తుంది. ఏదో ఆవేశపడి ఇది కావాలి నాకు అని చేయకూడదు, యూజ్ ఏ ఉండదు. సో దానివల్ల మీకే లాస్ అవుతుంది. ఒకవేళ మీరు ఈ మాడిఫైడ్ అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసి యూజ్ చేయాలనుకుంటే మీ పర్సనల్ డీటెయిల్స్ కానీ మీ మొబైల్ మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ లేని మొబైల్లో మాత్రమే చేసుకోండి. అంటే దానిలో నేను ఏం యూజ్ చేయను, జస్ట్ నార్మల్గా ఇట్లా ఎడిటింగ్ చేసుకోవడానికి, ఫొటోస్ యూజ్ చేసుకోవడానికి చేసుకుంటా. పర్సనల్ యూసేజ్ ఏముండదు దానిలో, నాకు ప్రైవసీ సంబంధించిన ఏముండదు అనుకుంటే అప్పుడు డౌన్లోడ్ చేసుకోరు అది. అంతేగాని ఇష్టం ఉన్నట్టు ఇస్తే అట్లనే విక్తాయి.